త్యాగరాజు గారు ఉన్నాడండి. ఆయన మనం ఎక్కడన్నా పిల్ల కావాలని ఆయన ఒప్పిస్తామని అడిగామనుకోండి, ఒప్పిస్తున్నాడు. ఆయన ఒప్పించిన యాచర్లు కూడా మంచి యాచర్లు అయితేనే ఒప్పిస్తాడు. అవి సన్నా యాచర్లు బోనా యాచర్లు అయితే ఆయన అసలు మనం వెళ్తా అన్నా ఆయన వెళ్ళనివ్వడు. ఆయన నచ్చితేనే యాచర్లు ఒప్పిస్తాడు. మేము కూడా అలా అలాగే తెచ్చుకుంటాం జరుగుతుంది. ఇప్పుడు ఐదేళ్ల బట్టి నాలుగేళ్ల బట్టి వేసిన పిల్ల బాగానే వస్తుంది. మనకి ఒక సాట అనేది కాదు, నీకు నచ్చిన యాచర్లు అయినా మూడు మన మూడు మూడు రాష్ట్రాల్లో ఎక్కడ ఉప్పిమన్నా ఉప్పిస్తాడు ఆయన. ఏది యాచరి ఆ పిల్ల తీసుకొచ్చి ఆ పిల్ల తీసుకొచ్చి మనం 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 వేసుకుంటానన్నా మా స్పాడున్న పిల్ల వద్దంటాడు. అవసరమైతే ల్యాబ్ అయినా ఎత్తుకెళ్దామయ్యా, మనం పరిచయం చేసుకుందాం అనే మాట కూడా అంటాడు ఆయన. రైతుని రైతుని ఏమి అడ్డంగా ముంచి ఆలోచన మీద ఉండడు. ఈ మూడు రాష్ట్రాల్లో మనకి ఎక్కడ ఎక్కడ తీసుకున్నా సరే మీకు నచ్చిన యాచర్లు అయినా సరే ఆయన నచ్చిన యాచర్లు అయినా సరే ఒప్పించాలంటే నీకు ఒప్పించగలుగుతాడు. ఇక ఆయన నుంచి మేము దగ్గర దగ్గరగా ఒక ఏడెనిమిది ఏళ్ళు బట్టి చేసుకుంటానే ఉంటున్నాము. బాగానే వస్తున్నాయి పంటలు, చక్కగా ఉంటున్నాయి. మేము పది మంది రైతుల్ని పరిచయం చేసాము ఆయనకి. చేసినప్పటికైనా ఆ పది మంది రైతులు ఇంకో పది మంది రైతులు చేసి పరిచయం చేశారు. అట్లా కొనసాగుతానే వస్తుంది. ఆయన ద్వారా పిల్లలు వేసుకోవచ్చు. ఒకసారి మీరు ఒకసారి రెండుసార్లు కూడా చూసి రైతులు రైతులుగా మేము రైతునే నేను నాకు ముప్పై ఎకరం పాతి ఎకరం పొలం ఉంది. ఎప్పుడూ ఈ చెరువులు రన్ చేస్తానే ఉంటాను. ఈ రన్ చేసిన దాంట్లో ఆయనే మాకు ఎప్పుడు పిల్ల ఎక్కడైనా మేము మేము కూడా ఈ యాచరి కాదు ఇంకో యాచరీలు ఉప్పిమని అడుగుతాము. ఆ దానిలో అయినా తీసుకెళ్ళి ఉప్పిస్తాడు. అవసరమైతే లేకపోతే పది రోజులు ఆగుదాం అయ్యా అంటాడు. కానీ మళ్ళీ మనకి ఆ యాచలో ఉప్పిస్తాడు. మనకి నెంబర్ వన్ మనిషి ఆయన, ఎక్కి మనిషి. ఆయనతో మనం ఏదైనా పిల్ల కొనుక్కోవచ్చు. త్యాగరాజు గారు నాకు కృతజ్ఞతలు.